రేపు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ఏపీ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రేపు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. అటు బడ్జెట్ ఆమోదం కోసం రేపు ఉదయం 9 గంటలకు కేబినెట్ భేటీ కానుంది. కేబినెట్ ఆమోదం తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. అటు శాసనమండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు మంత్రి కొల్లు రవీంద్ర. వ్యవసాయ బడ్జెట్ మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టనున్నారు. రేపు మొదటగా కేబినెట్ సమావేశం కానుంది. కేబినెట్ సమావేశం అయిన తర్వాత మంత్రిమండలి ఆమోదం తెలిపిన తర్వాత అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్.
ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దీనికి సంబంధించి అంతా కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. రేపు ఉదయం 9 గంటలకు ఏపీ కేబినెట్ సమావేశం జరుగుతుంది. కేబినెట్ లో ఈ బడ్జెట్ కు ఆమోదం తెలుపుతుంది. ఆ తర్వాత ఉదయం 10 గంటలకు అసెంబ్లీలో ఈ బడ్జెట్ ను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ను ప్రవేశపెడతారు. అలాగే వ్యవసాయ శాఖకు సంబంధించిన బడ్జెట్ ను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలాగే శాసన మండలికి వస్తే శాసన మండలిలో బడ్జెట్ ను మంత్రి కొల్లు రవీంద్ర ప్రవేశపెడతారు. వ్యవసాయ బడ్జెట్ సంబంధించి మంత్రి నారాయణ ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మొదటిసారిగా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. బడ్జెట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద ఇంతవరకు ఓటాన్ అకౌంట్ ఎన్నికలకు ముందు అయితేనేమి ఎన్నికల తర్వాత అయితేనేమి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లతో కాలం గడుపుతూ రావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పూర్తి స్థాయి బడ్జెట్ ఉండడంతో ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద ఇంకా సర్వత్రా ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు.
Okay Vijay Chandran.